Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Hi iDream viewers, life coach and relationship expert Ram Mettu గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, మనకి సర్కిల్ ఉంటుంది, ఫ్రెండ్స్ ఉంటారు, రిలేటివ్స్ ఉంటారు. అందులో కొంతమంది అవసరం ఉన్నప్పుడే కాల్ చేయడం, అవసరం ఉన్నప్పుడే మాట్లాడడం, ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడైనా ఎంజాయ్మెంట్లో, ఎంటర్టైన్మెంట్లో ఉన్నప్పుడు కనీసం గుర్తు కూడా చేసుకోకపోవడం చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలి? వాళ్ళతో అంటే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేయాలా, రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలా అని అర్థం కాదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి? అంటే వాళ్ళని ట్రస్ట్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చా, వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయొచ్చా, ఏమంటారు?
అందరు అఫెండ్ అవుతూ ఉంటారండి. జనరల్‌గా ఏంటంటే ఎవరన్నా సరే అవసరానికే వీడు నా దగ్గరకొస్తాడు, అవసరం లేనప్పుడు నన్ను మర్చిపోతాడు, నన్ను పట్టించుకోడు అని చాలామంది ఏంటంటే they feel bad for it. నేనేమంటానంటే don't feel bad. మీరు ఒక దేవుడిలాగా ఫీల్ కాండి. దేవుడు కూడా అంతే కదా! మనకు అవసరం ఉన్నప్పుడే దేవుడా దేవుడా అంటా ఉంటాం.
ఉన్నప్పుడే గుర్తొస్తారు.
మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు దేవుడిని మీరు తలుచుకుంటారంటే నో, అబ్సల్యూట్ చాలా తక్కువ మంది, రైట్?
కరెక్ట్.
సో ఎంత బాధలో ఉంటే, ఎంత అవసరంలో ఉంటే అన్నిసార్లు తలుచుకుంటారే కానీ నిజంగా హ్యాపీ లైఫ్ లీడ్ చేసేటప్పుడు, నిజంగా ఫుల్ సంతోషంలో ఉన్నప్పుడు దేవుడిని మనం ఎన్నిసార్లు తలుచుకుంటామంటే తగ్గిపోతుంది. The intensity comes down, right? So నిజంగానే మిమ్మల్ని ఎవరన్నా అవసరానికి తలుచుకుంటున్నారంటే మీరు దేవుడే.
correct.
<laughs> సో అలా పాజిటివ్గా థింక్ చేసి దాన్ని మీరు అలా తీసుకోవాలి తప్ప అవసరానికే వీడు నాకు కాల్ చేస్తాడు అని ఇరిటేట్ అయిపోకూడదు అన్నమాట అక్కడ. So first thing is stay positive. That second, వాళ్ళు అవసరానికే మాట్లాడుతున్నారు. కొందరు కొందరు ఎట్లా అంటే ఎప్పుడో ఎలా కొందరిని ఐడెంటిఫై చేయడం కూడా కష్టం, వీళ్ళు అవసరానికి మాట్లాడుతున్నారా ఏంటి అనేసి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో జనరల్గా ఫోన్ చేయరు, సడన్గా ఫోన్ చేసి డైరెక్ట్గా ఇప్పుడు నేను నాకు ఈ హెల్ప్ కావాలి అని అంటే చండాలంగా ఉంటుంది అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే, ఎలా ఉన్నావు, చాలా రోజులైంది మాట్లాడి అది ఇది అనేసి ఫస్ట్ సోదంతా చెప్తారు.
కరెక్ట్.
చెప్పిన తర్వాత కొందరు అదే కాల్లో ఇమ్మీడియట్గా అడిగేస్తారు. కొందరు ఏంటంటే ఏం లేదు, it was a casual call అని చెప్పేసి ఆ రోజుకి కాల్ కట్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేస్తారు.
Correct.
Right?
<laughs> Correct.
Strategy ఏంటంటే అవసరానికి కాల్ చేస్తారు అనుకోవద్దు అని ఫస్ట్ క్యాజువల్ కాల్, అది అయిపోయినాక నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేసి they come to the point, like see నాకు యాక్చువల్లీ ఇది what ever they need అది అడిగేస్తారు అనమాట.
Yeah yeah. అనుకోవద్దు అని. ఓకే. okay.
సో అలాంటి వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళు అడిగే హెల్ప్ ఏదైతే ఉందో ఆ హెల్ప్ చేయడం వల్ల వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ అవుతుంది, బట్ మీకు నష్టమేం కాదు అని అంటే హెజిటేట్ కాకండి, that's okay. ఎందుకంటే రేపు పొద్దున మనకు కూడా ఏదైనా అవసరం పడవచ్చు, ఎవరితోటన్నా అవసరం పడవచ్చు, రైట్?
కరెక్ట్. అవును.
వారితోటే అవసరం పడవచ్చు. కాబట్టి వాడికి హెల్ప్ చేసినంత మాత్రాన నాకు నష్టమేం లేదు, సపోజ్ ఎవరిదో రిఫరెన్సే అడిగాడు అనుకోండి, నాకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, రిఫరెన్స్ అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
సరే ఆ రిఫరెన్స్ ఇచ్చాము అని అంటే ఆ పని అయిపోద్ది కదా, నాకు పోయేదేముంది, ఆ పని అయిపోతుంది అంటే వాడు హ్యాపీయే.
హ్మ్.
రేపు పొద్దున నాకు వాడితో ఏదైనా పని ఉందంటే పాసిబుల్.
హ్మ్.
అలాంటివి చేయండి.
హ్మ్.
పర్సనల్గా మీకు లాస్ వస్తుంది దానివల్ల. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఏంటంటే రెగ్యులర్గా టచ్లో ఉండరు, సడన్లీ ఫోన్ చేసి నాకు ఒక 1 lakh సర్దవా ప్లీజ్, నాకు అర్జెంట్ కావాలి, లేకపోతే 50,000 మానిటరీ బెనిఫిట్స్ మానిటరీ హెల్ప్ అడుగుతుంటారు జనరల్గా.
హ్మ్. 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 హ్మ్.
సో మానిటరీ హెల్ప్ అడిగినప్పుడు ఏమవుతుంది అని అంటే అలాంటి వాళ్ళు తిరిగిస్తారు అనే దానికి స్కోప్ చాలా తక్కువ.
హ్మ్.
టేక్ it for granted, నన్ను తిట్టుకున్నా పర్లేదు, టేక్ it for granted.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడో ఒకసారి కాల్ చేసి జనరల్గా టచ్లో లేరు, సడన్లీ కాల్ చేసి డబ్బులు అడుగుతున్నారు అని అంటే వెనక్కి రావని టేక్ it for granted.
హ్మ్.
కొందరు ఇస్తారేమో, బట్ మోస్ట్ పీపుల్ ఇవ్వరు, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే మీకు చిన్న లాజిక్ చెప్తాను చూడండి. వాడికి క్లోజ్ సర్కిల్ ఆల్రెడీ ఉంటుంది, వాడి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ వదిలేసి నిన్ను అడుగుతున్నాడు వాడు.
హ్మ్. హ్మ్. Correct.
You are not in touch, regular టచ్లో లేవు, రెగ్యులర్గా టచ్లో ఉండే వాళ్ళని అడగట్లేదు, ఫ్యామిలీ మెంబర్స్ అడగట్లేదు, ఎవరిని అడగట్లేదు, నిన్ను అడుగుతున్నాడు అని అంటే 2 థింగ్స్, వెనక్కి ఇచ్చే ఇంటెన్షన్ అన్నా లేదు స్ట్రైట్ ఫార్వర్డ్, లేదా ఆల్రెడీ వీళ్ళందరి దగ్గర అప్పులు చేసేస్తాడు, మళ్ళీ వీళ్ళు అప్పు ఇయ్యరు, కాబట్టి కొత్త సోర్సెస్ ఎదుర్కొంటున్నారు ఇప్పుడు వాళ్ళు, రైట్?
హ్మ్. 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 కరెక్ట్. హ్మ్.
సో అలాంటి టైంలో what I say is straight forward denial.
హ్మ్.
మీరు మొహమాటానికి పోయి అవునా సరే చూద్దాంలే అని చెప్పేసి నేను 50,000 ఇవ్వలేను కానీ 40 ఇస్తాను లేకపోతే 30 ఇస్తాను, అవసరం లేదు.
హ్మ్.
వాళ్ళు అవసరానికి ఫోన్ చేశారు కదా, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా వాళ్ళ ఫీలింగ్స్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎస్ అయితే ఎస్, నో అయితే నో చెప్పేసేయచ్చు.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటారు అని మీరు ఆలోచించాల్సిన పని లేదు.
హ్మ్.
ఎందుకంటే అడిగేటప్పుడు వాడు అనుకున్నాడా, సడన్గా ఫోన్ చేసి నేను ఇప్పుడు నేను హెల్ప్ అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని వాళ్ళు ఆలోచించారా?
హ్మ్. హ్మ్. ఏమనుకుంటది?
ఆలోచించలేదు. మీరు కూడా ఆలోచించకండి, అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో అనవసరంగా చాలామంది ఏంటంటే నో చెప్పలేక వాళ్ళు ఫీల్ అవుతారేమో అని ఆలోచించి అని చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో మీ దగ్గరికి ఎవరన్నా సరే అవసరానికి మాత్రమే వస్తున్నారనుకోండి, వాళ్ళ దగ్గర you can be open.
హ్మ్.
మీతోని కాదది, లేదా ఇలాంటి డబ్బులు ఏమైనా పోయినా పర్వాలేదంటే హెల్ప్ చేసుకోండి, మీ ఇష్టం అది.
హ్మ్.
కానీ మీకు ఆ డబ్బు it's valuable అని అనుకున్నప్పుడు కనుక మొహమాటం లేకుండా నో చెప్పేయచ్చు అనమాట.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళని ఇలా హ్యాండిల్ చేయాలి, అంతేగాని అలాంటి వాళ్ళని మళ్ళీ మనం నెగిటివ్గా కూడా చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
<clears throat> ఆయనకి అవసరం వచ్చి అడిగాడు, మీరు సహాయం చేస్తారా చేయండి, లేదా వద్దు వదిలేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నలుగురికి వాడు కాల్ చేశాడు అవసరానికే కాల్ చేశాడని చెప్పి చాడీలు చెప్పి అనవసరం మనకు అదంతా.
హ్మ్. హ్మ్.
సో అనవసరంగా we don't have to get into all that stuff.
హ్మ్. ఈ మధ్య కాలంలో ఎక్కువగా అంటే పెళ్ళైన వాళ్ళు కూడా తొందరగా మళ్ళీ ఇంకొక రిలేషన్‌షిప్‌లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే అంత మంచి ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తూ వాళ్ళు కూడా ఎందుకు అట్లా అంటే ఎక్కడ వీళ్ళు డీవియేషన్‌కి ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు? ఎక్కడ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు? అంతగా వాళ్ళని ఒక రిలేషన్‌షిప్ కాకుండా అట్రాక్ట్ చేసే అంశాలు మీరేం చూస్తూ ఉన్నారు?
మన దగ్గరకు వచ్చే కేసెస్, మోస్ట్ కేసెస్లో
ఆ!
డీవియేషన్స్ అనేది జరుగుతూ ఉంటాయండి. లైక్ ఆల్మోస్ట్ ఆల్ the ఫీల్డ్స్లో deviations జరుగుతూ ఉంటాయి.
ఆ!
బట్ యాక్చువల్ సోర్సెస్ ఎక్కడ, డీవియేషన్కి సోర్సెస్ ఎక్కడ ఉంటాయి అని అంటే, ప్రైమరీ సోర్స్ వచ్చేసి ఫిట్నెస్ అండి. సో ఫిట్నెస్ కోసం ఏంటంటే మనం ఒక జిమ్కి వెళ్ళటము, లేకపోతే యోగాకి వెళ్ళటము, అట్లా డైలీ మార్నింగ్ వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుంది అని అంటే, the obviously ఆ ఫిజికల్ ఫిట్నెస్ ట్రైనర్స్ ఎవరైతే ఉంటారో, వాళ్ళ ట్రైనర్ అంటే ఖచ్చితంగా వాళ్ళు ఫిట్గా ఉంటారు కదా, obviously. So it is natural tendency that ఫిట్గా ఉన్న వాళ్ళు, ఫిజికలీ అట్రాక్టివ్గా ఉన్న వాళ్ళకి మనం అట్రాక్ట్ అవ్వడం అనేది it's common, right? So అలా వాళ్ళు ఏంటంటే ఫిజికలీ ఫిట్ ఉండి అట్రాక్టివ్గా ఉండేసరికి జనరల్గా డీవియేషన్ అక్కడ వస్తూ ఉంటుంది అనమాట. ఏంటంటే ఇట్లా ఫిట్నెస్ ట్రైనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అట్రాక్ట్ అవ్వడము. See, I'm not talking about everyone who goes to gym. అయితే వెళ్ళిన ప్రతి ఒళ్ళు అలా అట్రాక్ట్ అయిపోతారని చెప్పట్లేదు నేను. బట్ మన దగ్గరకు వచ్చే కేసెస్లో నేను అబ్జర్వ్ చేసినది ఏంటంటే, మోస్ట్ ఆఫెన్ వాళ్ళు అట్రాక్ట్ అయ్యేది ఫిట్నెస్ ట్రైనర్స్కి ఎక్కువ మటుకు ఉంటారు అనమాట. That is one source అండి. The other source, ఇది ఐరనీ, అసలు నోబడి ఈవెన్ ఎక్స్పెక్ట్స్. ఇదేంటంటే టీచర్స్ are lecturers. మన దగ్గరికి వచ్చే కేసెస్లో నేను ఇందాక చెప్పిందంతా ఎవరు జనరల్గా హౌస్ వైఫ్స్ లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్, వీళ్ళందరూ జనరల్గా ఏంటంటే ట్రైనర్స్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. That's okay. ఈ లెక్చరర్స్ ఉంటారు చూడండి, ట్యూటర్స్ కానీ లెక్చరర్స్ కానీ లేకపోతే టీచర్స్, వీళ్ళకి జనరల్గా నైన్త్ క్లాస్, 10th class, ఇంకా ఇంటర్మీడియట్, డిగ్రీ స్టూడెంట్స్ ఉంటారు చూడండి. ఆ నైన్త్ క్లాస్లో స్టార్ట్ అయ్యి డిగ్రీ వరకు ఈ ఏజ్ గ్రూప్లో ఉండే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ జనరల్గా they get attracted to their teachers అనమాట, రైట్? సో ఇప్పుడు మనకి కొన్ని కేసెస్ బయటకు కూడా వచ్చినాయి మనకి. If you know, like couple of students ఏంటంటే టీచర్ తోటి రిలేషన్షిప్ పెట్టుకోవడము, like male student with female and the vice versa as well. So అలా I have seen a lot of things. ఒకటి ఏ లెవెల్లో అంటే మనకు ఒక పేరెంట్స్ లైక్ తీసుకో, I don't want to mention the names. ఆ అమ్మాయి she studying in ninth class అండి. అండ్ she claims that వాళ్ళ స్కూల్లో ట్యూటర్ అంటే ఎలా ఉంటుందంటే, స్టడీ అవర్స్లో ట్యూటర్స్ అట్లా వస్తారు చూడండి, like not even full time teacher, tutor. She is madly in love with him. పెళ్లి చేసుకుంటే నేను వాడినే చేసుకుంటా అనేసి. నైన్త్ క్లాస్ అమ్మాయి ఆ ట్యూటర్ తోటి నాకు పెళ్ళంటూ చేసుకుంటే నేను వాడినే చేసుకుంటా, లేదంటే చచ్చిపోతా. That's her statement.
ఫినాన్షియలీ చూసుకుంటే కూడా అసలు వెల్ ఆఫ్ అండి. ఈ అమ్మాయి వాళ్ళకి అసలు ఏం తక్కువ లేదు, వీళ్ళ పేరెంట్స్ ఏం తక్కువ చేయలేదు, కావాల్సిందల్లా ఉంది. అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఒక అమ్మాయి స్కూల్లో ఒక ట్యూటర్కి అట్రాక్ట్ అయిపోయి పెళ్ళంటూ చేసుకుంటే వాడినే చేసుకుంటే లేదంటే చచ్చిపోతాను. వాళ్ళ parents they tried explaining in all possible ways అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నీ ఏజ్ కాదు అని చెప్పడము, వినకపోవడము. ఆ అమ్మాయి నీకు నువ్వు బాగా చదువుకుంటే ఇంకా మంచి ప్రొఫైల్స్ వస్తాయి, లైఫ్లో ఇంకా బెటర్గా నువ్వు సెటిల్ అవ్వచ్చు అని చెప్పి, అలా చెప్పి ఎలా చెప్పినా కూడా అమ్మాయి వినే స్టేజ్లో లేకుండా అసలు అమ్మాయి. That's when they approach me. So బేసిక్గా ఏంటంటే అక్కడ చూడండి అట్రాక్షన్ కూడా, ఆ 9th class అమ్మాయి ఒక ట్యూటర్ తోటే అట్రాక్ట్ అయిపోవడము. అండ్ ఇలాంటి కేసెస్ చాలా తక్కువ బయటకు వస్తున్నాయి. But on a regular basis ఏంటంటే విత్ ఇన్ the circles వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. ఇప్పుడు జనరల్గా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ సార్ బాగున్నాడు కదా ఇట్లా. సో అలా మాట్లాడుకోవడం తప్పలేదు బేసిక్గా, it's okay. కానీ సీరియస్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయి నువ్వే నా జీవితం ఇదంతా ఏంటంటే కొంచెం చైల్డిష్ అది. So that is where a lot of attraction అంటే ఈ డీవియేషన్. ఇంకోటి చెప్తా, వీళ్ళంటే పిల్లలు సరే, 9th class 10th class వీళ్ళందరూ పిల్లలు, వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. కానీ ఎవరికైతే వీళ్ళు అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవచ్చు కదా వీళ్ళకి, because see they are not approaching, వీళ్ళు అప్రోచ్ అవుతున్నారు. సో అడ్వాంటేజ్ తీసుకోవడానికి 100% ఛాన్స్ ఉంది and lot of people take advantage. So ఇలా అడ్వాంటేజ్ తీసుకోవడం వల్ల వాళ్ళు తెలిసి తెలియని వయసులో అట్రాక్ట్ అయిపోయి అండ్ then slowly వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకొని తర్వాత వీళ్ళు బాధపడి అరే అలా చేసి ఉండకుండా ఉండాల్సింది అనేసి. సో ఇలాంటివన్నీ రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. సో అట్రాక్షన్కి the other source ఏంటిది అని అంటే ఈ ఎడ్యుకేషనల్ సైడ్ చూసుకుంటే టీచర్స్ లెక్చరర్స్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు, అక్కడ కూడా డీవియేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ టూ మేజర్ చూస్తున్నా అంటే జనరల్గా అదర్వైజ్ కూడా సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఎక్కడన్నా సరే అవుతుంది. But one thing which I want to make it very clear is, ఎవరన్నా సరే డీవియేట్ అవ్వద్దు అని మెంటలీ ఫిక్స్ అయి ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా డీవియేట్ కారండి. మీరు ఏం చేసినా డీవియేట్ కారు. ఎవరైతే డీవియేట్ అవుదామని అనుకుంటారో వాళ్ళని మీరు ఇంట్లో కూర్చోబెట్టినా డీవియేట్ అవుతారు.
కరెక్ట్.
రైట్? సో ఇప్పుడు నేను just because we spoke about these things అంటే people should not take it. అంటే ఇప్పుడు వ్యూవర్స్ కూడా అంటే అరే ఇప్పుడు నా వైఫ్ని నేను జిమ్కి పంపించొద్దు, లేకపోతే నా వైఫ్ని నేను అక్కడ పంపించొద్దు అని వాళ్ళని ఆపేయడము, లేదా ఈ ఎడ్యుకేషనల్ నేను ట్యూషన్కి పంపించొద్దు, ఇలాంటి థాట్స్ పెట్టుకోవద్దు. I'm just telling where the deviation should be and where you should be cautious అనేసి అంతే.
అదే.
టోటల్గా అవాయిడ్ చేయడం అని చెప్పట్లేదు నేను ఇక్కడ. సో ఎందుకంటే as I just told, deviate అవ్వాలనుకుంటే ఎక్కడన్నా డీవియేట్ అవుతారు, ఇంట్లో కూర్చోబెట్టినా డీవియేట్ అయిపోతారు.
కరెక్ట్.
అవ్వద్దు అని అనుకుంటే అవ్వరు.
కరెక్ట్.
సో అది మనం ఫోర్స్ చేసినా వాళ్ళు డివియేట్ కారు. రైట్. సో అది దృష్టిలో పెట్టుకొని దానికి అకార్డింగ్లీ ఉండాలి తప్ప it's not a wrong message that పంపకండి జిమ్లకి లేకపోతే స్కూళ్ళకి పంపండి అనే రాంగ్ మెసేజ్ కాదు మనం ఇక్కడ ఇచ్చేసేది.
అంటే ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉన్నారుగా, అంటే ఆ సిచ్యువేషన్లో అంటే తర్వాత వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకోసమని మీరు ఇట్లా డివియేట్ అయ్యే వాళ్ళకి ఏమైనా సజెషన్స్ ఇవ్వగలరా?
సో ఒకటేనండి, డీవియేట్ అయ్యే టైంలో మనకి జనరల్గా ఏంటంటే ప్రజెంట్ మీదనే ఫోకస్ ఎక్కువ ఉంటుంది. ఈ టైంకి నాకు ఆనందంగా ఉంది, లైక్ నేను వాళ్ళతోటి టైం స్పెండ్ చేస్తున్నప్పుడు కానివ్వండి, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కానివ్వండి, సో బేసిక్గా నేను వాళ్ళతో ఉంటే బాగుంది అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది టెంపరరీ. ఫ్యూచర్లో this cannot be rewritten కానీ లేకపోతే దీన్ని డిలీట్ చేయడం అనేది కుదరదు ఈ ఎపిసోడ్ అనేది. అండ్ ఫ్యూచర్లో ఈ episode will taunt us. And చాలామంది, I'll tell you what, I'm not talking about lot of people, but కొన్ని కేసెస్లో ఎట్లా ఉన్నాయంటే వీళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళతోటి ఫిజికల్ అయిన తర్వాత అవతల వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం కూడా స్టార్ట్ చేస్తారు డబ్బు కోసం. నువ్వు నాకు డబ్బు ఇస్తావా లేకపోతే మీ హస్బెండ్కి చెప్పేయాలా, డబ్బు ఇస్తావా లేకపోతే మీ వైఫ్కి చెప్పేయాలా, ఇలా బ్లాక్మెయిలింగ్ కూడా. సో దాని నుంచి బయటికి రాలేక, ఫ్రెండ్స్కి చెప్పుకోలేక, ఫ్యామిలీకి చెప్పుకోలేక అవసరమా తంటాలు. సో అందుకనే ఎవరన్నా సరే ఇలా డీవియేట్ అయిపోతున్నారు అంటే I warn them that ఒక్కసారి ఫ్యూచర్ గురించి ఆలోచించండి, తెలిస్తే పరిస్థితి ఏంటి. ఆర్ వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసారు అనుకో, ఎక్కడ పోతారు మీరు, ఎవరు చెప్పుకుంటారు? మీరు పోలీస్ కంప్లైంట్ చేయాలన్నా సరే మీరు అక్కడ నెగిటివ్ మీ మీద మార్క్ పడుతుంది అక్కడ. అండ్ అలా మార్క్ పడుతుంది అని చాలా మంది ఏం చేస్తారంటే అసలు చెప్పని కూడా చెప్పారండి, సఫర్ అవుతూ ఉంటారు లేదా సూసైడ్ చేసుకుందాం అనుకుంటారే కానీ దానికి ఒక solution like going to the police కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ తీసుకుందాము, ఇవన్నీ ఎవరు చూడరు కూడా చూడరు. సో అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్లకుండా ఆగడం is the best thing అన్నమాట.
Right, thank you so much for your valuable suggestions to us అండి.
Welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.